ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klinkara devotional and vlogs. ఈ రోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ రిక్వెస్ట్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు ఏం తెలియజేయబోతున్నాను అంటే srisailam మహాక్షేత్రంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవాలు జరగనున్నాయి. ఆ వివరాలను మీకు నేను తెలియజేయబోతున్నాను. అయితే srisailam లో భ్రమరాంబికాదేవి అమ్మవారికి 10 రోజులలో 10 రూపాల్లో మనకి దర్శనం ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నారు. navarathrulu srisailam లో భ్రమరాంబికాదేవి అమ్మవారు నవదుర్గల అలంకరణలో మనకి దర్శనం ఇవ్వనున్నారు. అయితే మొదటి రోజు అక్టోబర్ 3వ తారీఖు గురువారం శైలపుత్రి అలంకరణలో దర్శనమిస్తారు. రెండవ రోజు అక్టోబర్ 4 శుక్రవారం బ్రహ్మచారిణి రూపంలో అలంకరణ ఇస్తారు. మూడవ రోజు అక్టోబర్ 5 శనివారం చంద్రఘంట రూపంలో మనకి అలంకరణలో దర్శనమిస్తారు. నాలుగవ రోజు అక్టోబర్ 6 ఆదివారం కూష్మాండ రూపంలో మనకి అమ్మవారు దర్శనమివ్వనున్నారు. ఐదవ రోజు అక్టోబర్ 7వ తారీఖు సోమవారం స్కందమాత రూపంలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వనున్నారు. ఆరవ రోజు అక్టోబర్ 8వ తారీఖు మంగళవారం కాత్యాయని రూపంలో అమ్మవారు మనకి దర్శనం ఇస్తున్నారు. ఏడవ రోజు అక్టోబర్ 9వ తారీఖు బుధవారం కాలరాత్రి రూపంలో మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. ఎనిమిదవ రోజు అక్టోబర్ 10వ తారీఖు గురువారం మహాగౌరి రూపంలో మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. తొమ్మిదవ రోజు అక్టోబర్ 11 శుక్రవారం సిద్ధదాత్రి రూపంలో మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. 10వ రోజు అక్టోబర్ 12 శనివారం భ్రమరాంబిక అమ్మవారి రూపంలో మనకి అమ్మవారు దర్శనం ఇవ్వనున్నారు. ఇలా 9 రోజులు 9 నవదుర్గ అలంకారాలలో కొలువయ్యి 10వ రోజు భ్రమరాంబిక అలంకారంలో దర్శనమిస్తారు మనకి భ్రమరాంబికాదేవి అమ్మవారు. navarathrulu లో భ్రమరాంబిక అమ్మవారికి ప్రతిరోజు విశేష అలంకారం, పల్లకీ సేవ, గ్రామోత్సవం జరగనున్నాయి. అలాగే క్షేత్రంలో ప్రదక్షిణలు, ఆలయ కోనేరులో వాహన సేవ మొదలగు కార్యక్రమాలు కూడా వైభవంగా జరుగుతాయి. navarathrulu లో భ్రమరాంబిక అమ్మవారి దర్శనం సకల శుభదాయకం. ఎందుకు అని అంటే శ్రీశైల క్షేత్రంలో శక్తిపీఠం అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు, పక్కనే జ్యోతిర్లింగం. ఇక్కడ అనుగ్రహం గురించి మాటల్లో చెప్పలేనిది. navarathrulu ఇంట్లో చేసుకోలేక బాధపడేవారు, చేసుకోలేము అనుకునేవారు ఒక్కసారి నవరాత్రుల టైంలో శక్తిపీఠం, జ్యోతిర్లింగం కలిసి ఉన్న క్షేత్రమైనటువంటి srisailam లో భ్రమరాంబిక అమ్మను అలాగే ఆ పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న పుణ్యఫలమే. అయితే మీకు srisailam లో ఉన్నటువంటి భ్రమరాంబికాదేవిని నవదుర్గల రూపంలో అలంకరిస్తారు. ఇది రెండవ పద్ధతి అన్నమాట. ముందు వీడియోలో కనకదుర్గ అమ్మవారిని మనకి అలంకరణలు అవన్నీ చెప్పాం కదా, అది ఒక పద్ధతి. ఇలా navarathrulu ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పద్ధతిలో చేస్తూ ఉంటారు. మనం అయినట్లయితే కనకదుర్గ అమ్మవారిని ఏ పద్ధతిలో చేస్తారో ఆ పద్ధతిలో మనం అనుసరించి మనం ఇళ్లల్లో చేసుకోవడం సాత్వికంగా ఉంటుంది. ఇక్కడ నవదుర్గల srisailam లో ఏంటంటే నవదుర్గల అమ్మవార్ల యొక్క పద్ధతిలో ఆ నవదుర్గల అలంకారాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే మీ అందరికీ కూడా చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ కూడా నేను ఈ ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. మీకు వీడియోస్ తప్పకుండా యూజ్ అవుతాయి. తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం.